ఆధునిక వసతులతో కర్నూలు స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో క్యాన్సర్ చికిత్సలు అందుబాటులోకి తెచ్చామని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. శనివారం నాడు కర్నూలు ప్రభుత్వాసుపత్రిలోని స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఏర్పాటు చేసిన ఇరవై ఐదు కోట్ల విలువైన లీనియర్ యాక్సిలేటర్ యంత్రం, C T simulator operation theatre complex, medical oncology వార్డులను పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్తో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం మంత్రి సత్యకుమార్ విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వ, ప్రైవేటు హాస్పిటల్లో లేని విధంగా స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఇరవై ఎనిమిది కోట్లతో విలువైన అత్యాధునిక లీనియర్ యాక్సిలేటర్, రెండు కోట్ల యాభై లక్షల రూపాయల విలువైన రోగ నిర్ధారణ పరికరాలను ప్రారంభించామన్నారు. కార్పొరేట్లో పది నుంచి ఇరవై లక్షల దాకా చేసే ఆపరేషన్లు ఇక్కడ ఉచితంగా చేస్తున్నారన్నారు. పద్నాలుగు సంవత్సరాల బాలికకు అత్యాధునిక బ్రెయిన్ సర్జరీ చేశామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య రంగంలో నలభై శాతం డాక్టర్ల కొరత ఉందని తెలిసిందని, ఇటీవలే రీడిప్లాయ్మెంట్ చేసినట్లు తెలిపారు. క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కు ఏపీ నుంచే కాకుండా పక్కనున్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి రోగులు వస్తారన్నారు. త్వరలో ఐపీడీ బ్లాక్కు పెండింగ్లో ఉన్న నిధులను విడుదల చేస్తామని, క్రిటికల్ కేర్ యూనిట్ పనులను వేగవంతం చేసి సేవలను అందిస్తామన్నారు. అనంతరం మంత్రులు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో పాణ్యం, కోడుమూరు ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, జాయింట్ కలెక్టర్ నవ్యతో కలిసి స్వచ్ఛాంధ్ర కింద మొక్కలు నాటారు.
కర్నూలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ప్రారంభింపజేయడం జరిగింది. ఇవాళ ప్రారంభించబడిన స్టేట్ క్యాన్సర్ సెంటర్లో ఒక అత్యాధునిక, రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా లేని లినాక్ మిషన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దాదాపు ఇరవై ఒక్క కోట్ల యాభై లక్షల విలువ చేసే లినాక్ మిషను, దానికి యాక్సిలరీ ఎక్విప్మెంటు కింద ఒక పది కోట్లు, రేడియేషన్ ఆపడానికి బంకర్ నిర్మాణానికి పది కోట్లు, ఇదే విధంగా అనేక రకాలైన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని కూడా ఇవాళ సేవలు కూడా ప్రారంభించడం జరిగింది. దాదాపు నలభై లక్షల నుంచి రెండున్నర కోట్ల విలువ చేసే చిన్న చిన్న ఎక్విప్మెంట్లను కూడా ప్రారంభించడం జరిగింది. తద్వారా రాష్ట్రంలో ఒక అధునాతనమైన క్యాన్సర్ చికిత్స కర్నూలులో అందబోతోంది.